కొత్త సంవత్సర దినోత్సవం అంటే జనవరి అంటే మనకు కొత్త సంవత్సరం కాదు. జనవరి మనకు హిందూ పూర్వకంగా మన తెలుగు జాతి పూర్వకంగా మనకు సంబంధించినటువంటి జా సంవత్సరం కాదు. కాబట్టి ఈ చైత్రమాసము ఈ క్రోధినామ సంవత్సరంలో మహామాన్యులకు ఈ ఐలయ్య గారి ఐలయ్య గారి ద్వారా కానీ ఇక్కడ పంతులు అమరేంద్రనాథ్ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ హనుమాన్ గుడి దగ్గర మేమందరం సమావేశమై మాట్లాడుతున్నాం. కాబట్టి ప్రజలందరూ ఎటువంటి వారైనా కానీ చిన్నలు పెద్దలు ఎటువంటి వాళ్ళైనా తమ కోపం తన శాంతం చేసుకుంటే తనకే శాంతి ఉంటుంది. కానీ మించిపోతే మాత్రం చాలా పొడవుగా ఉంటుంది. ఈ సంవత్సరంలో చాలా బుద్ధి కలిగి ప్రజలందరూ క్షేమంగా ఉండాలని చెప్పి మా యొక్క అందరి విజ్ఞప్తితో మా ఐలయ్య గారు అమరేంద్ర గారి ఆశీస్సులతో చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దారి ఏమో అయిపోయింది. అదే కళాకారులు వాళ్ళు
ఉగాది ఒక నిమిషం. ఉగాది పర్వదినం జరుపుకుంటున్నాము. ఎన్నో వసంతాలు పుయ్యాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకని చెప్పంటే మూడు పువ్వులు ఆరు కాయలు చల్లగా ఉండి అందరం సుఖ సంతోషాలతో వెలగాలని కోరుకుంటూ, ఎందుకని చెప్పంటే ఇక్కడ కూడా మేము భజన పరులో ఉన్నాం. ఇక్కడ దండే జగన్నాథం గారు, కౌన్సిలర్ గారు ఐల ఐలయ్య గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఇంకా కొంత మా వ్యక్తులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, భజన పరులు ఉన్నారు. మళ్ళీ ఒక్క వచ్చే ఇది శ్రీరామనవమికి మాకు ఒక హార్మాన్ని సహాయం చేయాలని చెప్పి కోరుకుంటూ భజన పరుల తరపున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక్కడ విలేకరు గారు కూడా మాకు సహకరిస్తున్నారు కాబట్టి మంచిగా ప్రతి శనివారం రోజు కూడా భజన మా మనస్ఫూర్తిగా చేద్దామని కోరుకుంటూ మనవి చేసుకుంటూ జై హనుమాన్, జై శ్రీరామ్.
భజన ఇక్కడ చేయగలుగుతున్నాము మేము. జై శ్రీరామ్.
సర్వే జనో సుఖినో భవంతు. ప్రతి ఒక్కరుడుక ఇది చైత్రశుద్ధ పాడ్యమి, మన క్రోధినామ సంవత్సరము, వసంత ఋతువు.
ఒక్క హార్మానే మీది మీది
అందరికీ సుఖ సంతోషాలతో, సౌభాగ్యాలతో, పిల్ల పాపలతో ప్రతి కుటుంబము, ప్రతి ఒక్కరూ సర్వే జనం సకల జనం చల్లగుండాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ, వార్డు మెంబర్లు కానీ, మన కాలనీ వాసులు కానీ ప్రతి వారము ప్రతి వారం ఇక్కడ భజనకు రావాలి. కళాకారులు ఉన్నారు, అందరూ మన పంతులు ఉన్నాడు, అందరు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ వసంత ఋతువు
మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర మనము పంచాంగ పఠనము మన పంతుల అమరేందర్ పంతుల ద్వారా మనము పూర్తి చేసుకున్నాము. మనం రాజగృహ కల్పనలో అందరూ శుభ సంతోషాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.
ఈరోజు శోభ ఇది మన క్రోధినామ సంవత్సరము, మన నూతన సంవత్సరము. అందరూ సర్వే జనో సుఖినో భవంతు, లోకజన సుఖినో భవంతు. ఇక్కడ ఐలయ్య గారు కానీ, మన దండ జగన్నాథం గారు కానీ, మన పంతులయ్య గారు, ఇక్కడ గుడి దగ్గర అందరూ కళాకారులు, కవీశ్వరులు, మా మహనీయులు, కౌన్సిలర్లు, వార్డు మెంబర్లతో సహా ఇక్కడ గుడి దగ్గర ఈరోజు ఉగాదిని జరుపుకున్నాము. అందరూ క్షేమంగా ఉండాలి, సర్వే జనం సుఖినోభవతు, అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్.
వచ్చే వచ్చే సంవత్సరము కవి సమ్మేళనం పెట్టడానికి పెద్దలమందరము సహకరించి సన్మాన కార్యక్రమాలు, కవి సమ్మేళనము, పోటీపడి కవిత్వాలు చెప్పాలని చెప్పని మనసా వాచా కోరుచున్నాము. దానికి పెద్దలందరూ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరున సహకరించి ఉన్నత వారికి తోచిన కవి, ఇది ఉగాది అంటేనే కవిత్వం చెప్పుకోవాలి. దీనికి సంబంధించిన ఉగాది ఏదో థర్టీ ఫస్ట్ జనవరి అని చెప్పంటే మన పండుగ కాదు. వసంతాలు ఆకులు రాలి చిగుర్లు వచ్చే మన కాలములో ప్రకృతిలో ఒక ఉత్సాహంగా ఉత్పత్తి ఒక నవీన రకం కనబడే మన భారతదేశంలో ఉన్నటువంటి ఉగాదికి అంత పెద్ద ప్రపంచంలో ఉన్నటువంటి పేరుంది. ఆ పండుగను ఘనంగా జరుపుకోవాలి. మనం ఘనంగా దాన్ని జరుపుకొని కవి సమ్మేళనం జరుపుకుందాము అని మీరంతా మీరందరి మధ్యన నేను వాగ్దానం చేస్తున్నాను. మీరందరూ కూడా సహకరించాలి. జై భారత్, జై జవాన్, జై కిసాన్.
మాట్లాడతా.